గర్భఫలాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం, ఎంతో నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నాం. కానీ కార్యం అనేది మనం చూడలేకపోతూ ఉన్నాం. ఎందుకంటే ఇంకొంచెం దేవుణ్ణి మహిమపరచడానికి అని మీరు అనుకోవచ్చు. బైబిల్లో గొడ్రాలు అని పిలువబడిన వాళ్ళు, పిల్లలు లేని వారు అని పిలువబడిన వారు సుమారుగా 7 ఉంటారు. ఆశీర్వదించబడిన వారు అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. గొడ్రాలు ఎవరో తెలుసమ్మా? లైన్లో అలే వస్తారు. అర్థమవుతుందమ్మా? అబ్రహాము యొక్క భార్య పేరేంటి? శారా. గొడ్రాలై ఉన్నప్పుడు అమ్మ అబ్రహాము 100 సంవత్సరాల వయసులో ముసలితనంలో ఉన్నప్పుడు దేవుడు ఏం చేశారమ్మా? అబ్రహామును శారాను ఆశీర్వదించాడు. చక్కటి కుమారుడు ఇస్సాకును దేవుడు ఇచ్చాడు. 100 సంవత్సరాలు, దానిలో సుమారుగా ఒక 60-70 సంవత్సరాలు శారా గొడ్రాలుగానే పిలువబడింది. ఆలస్యమైంది, కానీ చక్కటి దేవుని యొక్క మాటని వినటువంటి ఇస్సాకును దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు ఇస్సాకు భార్య పేరమ్మా రెబ్కా గొడ్రాలేనమ్మా? ఆది కాండంలో ఒకసారి చూడండి, 25, 21 వచనం.
ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక ఒకదాము.
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక చాలరా. ఇందాకట అబ్రహాము శారా చూసాము, వాళ్ళ కొడుకు ఇస్సాకు. ఇప్పుడు ఇస్సాకు భార్య రెబ్కా, ఇక్కడ రెబ్కా గొడ్రాలుగా పిలువబడింది. ఎంతో ప్రార్థన చేసింది. దేవుని యొక్క మహాకృపను బట్టి అమ్మ దేవుడు ఏం చేశాడు తెలుసా? యాకోబు అనేటువంటి కుమారుని ఇచ్చాడు. యాకోబు సంగతి మనందరికీ తెలిసిందే కదమ్మా. దేవుని యొక్క మాటను బట్టి నడిచినటువంటి అనేక మందికి తండ్రిగా పిలువబడ్డాడు. ఎవరు? యాకోబు. యాకోబు యొక్క భార్య పేరమ్మా రాహేలు గొడ్రాలేనమ్మా. ఒకసారి ఆ మాట కూడా చూద్దాం చూడండి. 30వ అధ్యాయము మొదటి వచనము. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి చాలరా. ఇప్పుడు ఇక్కడ ఈమె పిల్లలు లేకపోవటం అనేది చూసి చాలా బాధపడింది. దేవుడు తర్వాత ప్రార్థన ఆలకించి అమ్మ ఎవరినిచ్చాడు? యోసేపు. ఒక దేశానికి ప్రధానిగా నిలవబెట్టాడు. అక్కడితో ఆగిపోతే ఎందుకు, కొంచెం ముందుకు వెళ్దామా? సంసోను యొక్క తల్లిదండ్రులు ఎవరు? న్యాయాధిపతులు 13వ అధ్యాయంలో 2వ వచనంలో, ఆ కాలమున దాను వంశస్థుడును జొర్యా పట్టణస్థుడునైన మానోహ అని ఒకడు ఉండెను. అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండెను. ఎవరు? సంసోను యొక్క తల్లి.
గొడ్రాలుగా ఉంది, ఎంతో కన్నీటితో ప్రార్థన చేసింది. ఎలాంటి కొడుకునిచ్చాడంటే ఇశ్రాయేలును న్యాయాధిపతి న్యాయము తీర్చేటువంటి సంసోనుని దేవుడిచ్చాడు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. కొంచెం ముందుకు వెళ్దాం. ఇంకా సమూయేలు గ్రంథంలో ఒకరు కనపడతారు. ఎవరు? మనందరికీ తెలిసిన వాళ్ళే. హన్నా పిల్లలు లేకపోయింది, పిల్లలేక ఎంతో ప్రార్థన చేసింది, కన్నీటితో ప్రార్థన చేసింది, గొడ్రాలుగా నరకాన్ని అనుభవించింది. ఎలాంటి కొడుకు పుట్టాడమ్మా? సమూయేలు. ముగ్గురిని అభిషేకించేటువంటి చక్కటి ప్రవక్త అయినటువంటి సమూయేలు. నూతన బంధులోకి వెళ్ళిపోదామా? నూతన బంధులోకి ఉంటారు ఎలిజబెత్. లూకాసువార్త మొదటి అధ్యాయము 36. తను వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది.
కుమారుని గర్భము ధరించి గొడ్రాల.
గొడ్రాలనబడిన ఆమెకు, గొడ్రాలుగా ఎన్ని సంవత్సరాలమ్మా? ముసలితనం. ముసలితనం వరకు గొడ్రాలు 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 గొడ్రాలుగా పిలువబడింది. ఎలాంటి కొడుకుని కందమ్మా? బాప్తిస్మం ఇచ్చి యోహాను. అంటే మీ అందరికీ కొంచెం మీరు వినాలి అనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. గొడ్రాలనో పిల్లలు లేరు అనో లేకపోతే దేవుని యొక్క కార్యాలు ఆలస్యం అవుతుందని మీరు బాధపడకూడదు అనేటువంటి మాట చెప్తున్నా. ఆలస్యం అవుతుందంటే ఇంకా మీ ద్వారా దేవుడికి ఎక్కువ ఘనపరచబడాలని మీరు ఇక్కడ ఈ లిస్ట్ అంతా ఏడుగురు మీరు చూసినా ఏడుగురు తల్లులు గొడ్రాలుగా పిలువబడ్డారు. కానీ వాళ్ళ యొక్క కుమారులు ఒకరు 40 సంవత్సరాలు పరిపాలించారు, ఒకరు 60 సంవత్సరాలు పరిపాలించారు, ఒకరు దేశానికి ప్రధాని అయ్యారు, ఒకరేమో అమ్మ ఎంత గొప్పగా అనేక మందికి బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహానుగా పిలువబడ్డాడు. గొడ్రాలు యొక్క పిల్లలు ఎవ్వరు కూడా విడిచిపెట్టిన వారు లేరు. తక్కువగా జీవించిన వాళ్ళు అందరూ ది బెస్ట్గా దేవుడు ఏర్పాటు చేశాడు. మేబీ మీ పిల్లలు కూడా ఒక ప్రవక్త వచ్చామో, ఒక దైవజనుడు అవ్వచ్చేమో, ఒక యాజకుడు అవ్వచ్చేమో, ఒక మంచి అధికారం వచ్చేమో. ఇంకా దేవుడు ఎక్కువగా గణపరచబడడానికి ఈమె ఎన్నో సంవత్సరాల నుంచి గర్భవతిగా లేకపోయినందుకు, సంఘంలో ఎంతోమంది ప్రార్థించినందుకు ఇంత చక్కటి కొడుకును దేవుడు ఇచ్చాడు అని ఒక సాక్షిగా నువ్వు నిలబెట్టడం కోసం దేవుడు ఏం చేసి ఉండొచ్చు, కొంచెం ఆలస్యం చేయొచ్చు. అందుకోసం మీరేం చేయాలంటే మా బాధపడకూడదు ఎక్కడ, ఇంకెక్కువగా మీరు ప్రార్థన చేయాలి.